నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 124. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మనసును నియంత్రిస్తే సంతోషం దానంతటదే మన దరి చేరుతుంది. మనసును నియంత్రణను జేయ మనసు పెట్టి తలచ సంతసంబనునది దానికదియే తప్పకుండగ అది మన దరిని చేరు. ఆర్యవాక్కులుగ దలంచి ఆచరించు, ఆర్యవాక్కులుగ దలంచి ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.